డిబేట్. సో telangana లో ప్రస్తుతానికి ఒకవైపు హైడ్రా, ఇంకోవైపు ఎమ్మెల్యేలు ఈ మధ్యకాలంలో ఫిరాయింపులు లేవు, ఆగిపోయాయి. హైకోర్టు ముగ్గురి పైన వేయబోతుందా వేటు, ఏం జరగబోతోంది, మళ్ళీ ఉప ఎన్నికలు రాబోతున్నాయనేటువంటి క్రమంలో ఇక అసలు ఇప్పట్లో ఫిరాయింపులు లేవు, ఇక పార్టీలోంచి జాయిన్ గారు అన్నది ఇప్పటివరకు ఉన్నటువంటి చర్చ. బట్ కొత్తగా మైనంపల్లి ఇంకో కీలకమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. 26 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, 2 మంత్రి పదవులు ఇస్తే చాలు అందరికందరు ఖాళీ అవుతారని చెప్పేసి. వెంకటనాయక్ గారు సేమ్ పాత పద్ధతినే కొనసాగిస్తున్నారా?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు నమస్కారం. పాత పద్ధతిని మేమేం కొనసాగిస్తలేము, పరిస్థితులు అలాంటివి. ఒక సామెత ఉంటుంది కదా, టిట్ ఫర్ టాట్ అని, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు.
అంటే పరిస్థితి అట్లాంటిదంటే అప్పట్లో ప్రభుత్వాన్ని కూలగొడతారేమో అన్నటువంటి పరిస్థితి ఉండేది.
దాన్ని ఇప్పుడు అది
ఆ పరిస్థితుల్లో భాగంగా మీరు ఫిరాయింపుల్ని ఎంకరేజ్ చేశారు. ఇప్పటికీ అదే డౌట్ నడుస్తుంది అనుకోవాలా?
సార్ నేను ఒక పాయింట్ అయితే చెప్పదలుచుకున్నా ఏంటంటే, మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ముగ్గురు వచ్చారు, తర్వాత ఏడుగురు వచ్చారు. పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అతలాకుతలం అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికి కూడా కష్టంగా మారుతుంది అన్నప్పుడు వాళ్ళ అభద్రతా భావంలో ఉన్నప్పుడు వారు ఈ పార్టీని చూస్ చేసుకున్నారు. మేము ఆల్వేస్ welcome చెప్పాము. ఇక్కడ మేము ప్రలోభ పెట్టింది లేదు, మేము ప్రలోభ పెట్టి వాళ్ళని గుంజుకున్నది లేదు వాళ్ళలాగా. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఒక మాట నేనైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను సార్. వాళ్ళు 2014లో కానీ 2018లో కానీ మొన్నటి వరకు 2023 ఎలక్షన్స్లో కానీ వాళ్ళు ఆ ప్రాసెస్ మొత్తం మనం గమనించినట్లయితే బీఆర్ఎస్ పార్టీ యొక్క గ్రాఫ్ ఏదైతే ఉందో 2023లో కేవలం మేము 1% ఓటు మాత్రంతో ఓడిపోయామని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న ప్రతిసారి మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో మొత్తం జీరో పరిమితం అయిపోవడం, బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య ఏదో ఇలకత మఫ్లియా నడుస్తుందని చెప్పి జనాలు అనుకోవడం, దీన్ని వాళ్ళ ఒక ఎమ్మెల్యేలు కొంచెం ఇబ్బంది పడడం లాంటిది జరిగింది. అయితే సార్ మెయిన్ విషయానికి వద్దాం. ఇప్పుడు మీరు ఓటుకు నోటు అనే విషయం మీద శేషు సార్ కూడా కొన్ని విషయాలు చెప్పారు. సార్ నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఓటుకు నోటు కేసు విషయంలో రేవంత్ రెడ్డి గారు జైలుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వారు వారి యొక్క కూతురు యొక్క వివాహాన్ని కూడా వారిని దూరం చేశారు. అదంతా జరిగిపోయిన చర్చ. కానీ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ వాళ్ళు కొంతమంది ఆ కేసుని కనుక ఇప్పుడు మళ్ళీ తవ్వి తీసే ప్రయత్నం కనుక చేస్తే అది మీడియా సెన్సేషన్ అవుతుంది. తద్వారానైనా రేవంత్ రెడ్డి గారిని అటు ఏసీసీలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చన్న ఒక దుర్బుద్ధిని వాళ్ళు ప్రదర్శించారు. దాన్ని హైకోర్టు సుప్రీంకోర్టు మొట్టుకాయలేసింది. అక్కడ ఈ విషయం ఏంటంటే సార్, ఇక్కడ ఈడీ అనేది ఈడీ కేసు కింద ఈరోజు కోర్టుకు అటెండ్ అవ్వాలని చెప్పి హాజరు కావాలని మాత్రం చెప్పారు. అది విచారణ చేపడతాము, హాజరు కావాలని మాత్రమే చెప్పారు, అంతే తప్ప అదేదో శిక్షకు మేము వేస్తామని చెప్పేది చెప్పలే. ఇదే విషయం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈఎస్ఐ కేసులో ఏదైతే వారు అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉండేనో, అప్పుడు యూపీఏ 1లో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈఎస్ఐ కేసు విషయంలో అప్పుడున్న ఈడీ కూడా ఇదే విధంగా వారిని విచారణకు పిలవడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈరోజు వాళ్ళకు అంటే వాళ్ళకు నోటీస్ రూపంలో అది వచ్చింది తప్ప దాన్ని ఏదో వేరే కోణంలో చూడాల్సిన అవసరం లేదు సార్. సో పర్టికులర్గా జగదీశ్వర్ రెడ్డి గారు వారి ఉద్దేశం ఏంటని తెలిసిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోర్టు పట్ల అదేదో కవిత గారి విషయంలో మాట్లాడాలని చెప్పి సారీ చెప్పాలని అనగానే నేను ఏ దురుద్దేశంతో చెప్పలేదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయాన్ని చెప్పారు.
యా, బట్ రాష్ట్రంలో చూసుకుంటే ఉప ఎన్నిక రాబోతోంది.
శేర్లింగంపల్లికి ఉప ఎన్నిక వస్తుంది, మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎక్కడెక్కడైతే ఎమ్మెల్యేలు పార్టీలకు రాజీనామా చేశారో, అంటే గతంలో కూడా ఈ అంశం పట్ల శేషు సార్ ఒకసారి రెస్పాండ్ కావడం జరిగింది. ఎమ్మెల్యేలు ఎక్కడైతే పార్టీ ఫిరాయించి వెళ్ళిపోతారో అక్కడ వెంటనే నియోజకవర్గం ఇన్ఛార్జిని పెట్టాలి, అక్కడ అధ్యక్షులను పెట్టాలని చెప్పేసి ఒక సందర్భంలో చర్చ రావడం జరిగింది. బట్ ఇప్పుడు ఇంతకాలానికి బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఫైట్ చేయడానికి సిద్ధమవుతోంది. హైదరాబాద్ని మీరు టార్గెట్ చేస్తే అదే హైదరాబాద్ని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఈసారి సాయశక్తుల ప్రయత్నం చేయబోతుంది. ఒకవైపు ఉప ఎన్నికలు ఒకవైపు అయితే హైడ్రాను కూడా ఒక ఆయుధంగా మలుచుకుంటోంది బీఆర్ఎస్ పార్టీ. ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు మేము గత 10 సంవత్సరాలుగా ఇదే విషయం మేము చాలాసార్లు అడిగినప్పుడు ఈ విషయం స్పీకర్ గారి చేతిలో ఉన్న విషయం, స్పీకర్ గారు డిస్క్రిప్షన్ పవర్ కిందకి వచ్చే అంశం, వారి విచక్షణకే దీన్ని వదిలేస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ అప్పుడు అధినాయకత్వం కానీ ప్రతిసారి చెప్పినప్పుడు ఈసారి స్పీకర్ గారి డిస్క్రిషనరీ పవర్ విచక్షణ అధికారాలన్నీ మారిపోతాయండి. ఇప్పుడు హైకోర్టు కూడా ఏమని చెప్పింది సార్? హైకోర్టు కూడా ఒక మాట స్పష్టంగా చెప్పింది, స్పీకర్ గారు ఏదైతే షెడ్యూల్ 10లో మీకు కల్పించిన అధికారాలు ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ఆ విచక్షణ అధికారం మీరే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఒక సూచన జారీ చేసింది. అంతే తప్ప హెచ్చరికలు జారీ చేసే రైటు హైకోర్టు కానీ లేవండి. ఎందుకంటే ఈ మన భారత రాజ్యాంగం పట్ల, భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో విచక్షణ అధికారాలు కొంతమందికి ఇవ్వబడతాయి. అది రాష్ట్రపతి కానీ, ఉపరాష్ట్రపతి కానీ, లేకపోతే లోక్సభ స్పీకర్ కానీ, లోక్సభ ఇది మన ఉపరాష్ట్రపతి గారైనా, రాజ్యసభ చైర్మన్ గారైనా కానీ, రాష్ట్ర ఇది మన శాసనసభకు సంబంధించిన మన స్పీకర్ గారు కానీ వీళ్ళకి విచక్షణ అధికారాలు ఉంటాయి. ఆ అధికారంలో కూడా దూరుతామని అనుకుంటే అది కోర్టుకు పరిధి దాటి అంటే మించిన అంశం.
ఆఫ్ కోర్స్
కాబట్టి మేమేమంటున్నామంటే సార్, వాళ్ళు 2014లో చేసిన అంశాన్ని 2018లో కంటిన్యూ చేయడానికి ప్రధానమైన కారణం వాళ్ళ పార్టీ యొక్క ఎగ్జిస్టెన్స్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ లేకుండా చేయడం. సో ఆ తప్పును మేము చేయదలుచుకోలే. ఎవరైతే ఎమ్మెల్యేలు వాళ్ళు సొంత గూటిని వదిలేసి ఈ గూటిలో మేము సేఫ్గా ఉండాలని అనుకుంటారో వాళ్ళకైతే మేము ఆవాసం అయితే ఇవ్వగలిగాం.
మీరు చేయదలుచుకోలేదు, బట్ మీరు ఇచ్చే స్టేట్మెంట్స్ మాత్రం చేయడానికి సిద్ధంగా ఉన్నాయని కనిపిస్తోంది. 2 మంత్రి పదవులు ఇస్తే చాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి 26 మంది ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తారన్నది మేము చేయబోతున్నాం అన్న సంకేతం పంపిస్తున్నారా?
అంటే సార్ మేము ఇన్ కేసు అదే చేయాలనుకుంటే మాత్రం ఈ పార్టీకి ఇంత టైం తీసుకునే వాళ్ళం కూడా కాదు సార్. అయినా సరే మాకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది, మాకు ఈ వ్యవస్థల మీద గౌరవం ఉంది కాబట్టి మేము స్తబ్దుగా ఉన్నాం. ఎవరిని రావాలి మీరు మా పార్టీలో చేరాలని చెప్పి ఎవరిని ప్రలోభ పెట్టలే, ఆ ప్రలోభ పెట్టాల్సిన అవసరం మాకు లేదు. కానీ వాళ్ళు రావడానికి ఒక కారణం ఉన్నప్పుడు వాళ్ళ కారణం వాళ్ళ కరెక్ట్ అనిపించినప్పుడు మనం తప్పు పెట్టాల్సిన అవసరం ఏముంది? సో ఏ కారణం చేత ఇప్పుడు మేము ఇంకో విషయం కూడా చెప్తున్నాము, నేను ఇంకో
దత్తాత్రేయ గారు, యా
యా, నమస్తే అండి.
విషయం కూడా చెప్తున్నాను సార్. శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ ఒక మాట నేను కంక్లూడ్ చేసేస్తాను.
ఒక నిమిషం వెంకట గారు, 1 సెకండ్. మీ పాయింట్ అన్నారు, మీరు తలుచుకుంటే తెచ్చుకోవడం పెద్ద విషయం ఏం కాదని చెప్పేసి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికే టచ్లో ఉన్నారట కాంగ్రెస్ పార్టీ మంత్రులతోటి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో. 2 మంత్రి పదవులు ఇస్తే మొత్తం